కొట్టాం అనమాట.
సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ విషయం గురించి పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. జాన్ సీను ప్రవీణ్ దుగ్గల్ని కొట్టడం కరెక్టా కాదా? కరెక్ట్ అయితే ఎస్ అని, కాకపోతే నో అని టైప్ చేసి five zero five zero five కి ఎస్ఎంఎస్ చేయండి.
ఒరే రామారావు, చూడరా సిటీలో జనం అందరూ మన గురించి ఎలా డిస్కస్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
ఆ దేవుడు కొంతమంది పుట్టిస్తాడు రా మంచి పనులు చేయడానికి, నిన్ను మాత్రం పెంట చేయడానికి పుట్టించాడు.
I like it.
అవునరా, నీ గురించి సిటీ అంతా తెలిసింది, ఇంతకీ తెలియాల్సిన వాళ్ళకి తెలిసిందంటావా?
నువ్వు వెళ్ళి చెప్పరా.
అవసరం లేదురా, నేనే చెప్పేశా అడ్రస్ తో సహా.
ఎవరు చెప్పు?
సిటీలో ఎవడరా పవర్ఫుల్?
నర్సింగ్.
అందుకే మాచిరాజు ఫోన్ చేశా.
Too much confusing.
ఒరే ఆల్రెడీ పవర్ఫుల్, ఆ నర్సింగ్ మనతో పనే ఉంటుందిరా, అందుకే వీడికి ఫోన్ చేశా. ఈ బాడికి వచ్చేస్తుంటారు.
రే ఈడ సీన్ గాడు ఎవడ్రా? ఆహా, సీన్ గాడు ఎవడా? ఎందుకు కొట్టాడన్నయ్య?
డాన్ సీన్ అంటే నువ్వేనా?
నీ క్లారిటీ నాకు బాగా నచ్చింది రోయ్. నేనే.
అన్న నిన్ను రమ్మంటున్నాడు.
మరి వీళ్ళనే
మధ్యలో మేమెందుకు?
మధ్యలో ఏంట్రా, మొదటి నుంచి మీరు ఉన్నారు కదా.
మీరు రండి.
జాన్ సీను లాంటి వాడు నాకు బాయ్ ఫ్రెండ్ గా దొరకాలి గానీ I'm so lucky you know, I'm in love with him.
ఏంట్రా వీడికి ఎంత పాపులారిటీ?
అబ్బో అబ్బో, డెకరేషన్ అదిరింది రోయ్.
డాన్ సీన్.
బాగా అలవాటు పడండి, రేపటి నుంచి మన వర్కింగ్ ప్లేస్ ఇదే.
దుగ్గల సబ్ కొడుకుని ఎందుకు కొట్టావు?
ఆ ఆ మొక్క మాషాజ్ అడిగితే చెప్తాం, ఆడు చెంచాగాళ్ళకి కాదు. ఎవడ్రా ఈడే?
నేను మాచిరాజు.
సార్.